నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అమరవీరులకు నివాళులర్పించిన అటవీశాఖ అధికారులు. ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులను స్మరించుకునేందుకే అమరవీరుల దినోత్సవం. అనకాపల్లి జిల్లా కృష్ణదేవిపేట ఫారెస్ట్ రేంజ్ కార్యాలయంలో జాతీయ అటవీ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ప్రాణత్యాగాలు చేసిన అమరవీరులకు కృష్ణదేవిపేట రేంజ్ అధికారి సుంకర వెంకట్రావు, డిప్యూటీ రేంజ్ అధికారి సత్యనారాయణ, గొలుగొండ సెక్షన్ ఆఫీసర్ లక్ష్మణరావు అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రేంజ్ అధికారి సుంకర వెంకట్రావు ఎందరో అటవీ అధికారులు, సిబ్బంది విధి నిర్వహణలో ప్రాణత్యాగాలు చేశారని, వారందరినీ ఎప్పటికీ మరవకూడదని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. అమరవీరులను స్మరించుకోవాలనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గొలుగొండ గార్డ్ సత్యనారాయణ, కృష్ణదేవిపేట గార్డు ఎరుకులమ్మ, అటవీశాఖ అధికారులు గౌరేషు, గణపతి బేస్ క్యాంప్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మధుసూదన్ రావు అనే ఆయన, మధుసూదన్ సార్ ఉండేటప్పుడు, PCCF గారు ఉండేటప్పుడు వెపన్స్ కూడా ప్రభుత్వ పరంగా కొనడం అయితే జరిగింది. కానీ అప్పట్లో ఈ ఏజెన్సీలో నక్సలైట్లు ఎక్కువ ఉండడం వల్ల మాకు ఇచ్చిన వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు, అంచేత మాకు అప్పుడే వద్దు అని చెప్పేసి మళ్ళీ మా యూనియన్ ఇది చేయడం వల్ల అది ఎప్పుడు మాకు కావాలని అనుకుంటే ఒక స్టేషన్ అంటూ ఏర్పాటు చేసి మాకు వెపన్ ఉపయోగించే శిక్షణ ఇప్పించిన తర్వాత అవి ఇస్తే దాని ఉపయోగం ఉంటుంది, మేము ప్రొటెక్షన్ చేయగలం తప్పితే ఏమీ లేకుండా మాకు వెపన్ ఇచ్చినా మేము ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి మాకు అవసరం లేదు అని చెప్పడంతో ఆ వెపన్స్ మళ్ళీ ఎక్కడిది అక్కడే ఉంది. ఇప్పుడు దాకా మా దగ్గర వెపన్ లేనటువంటి సైనికులే మా ఫారెస్ట్ సైనికులు. కాబట్టి ఇక్కడ నుండి మా వాళ్ళు ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మెసేజ్ వస్తే రెడీమేడ్గా పారిపోకుండా అది వాస్తవమా కాదా, అక్కడికి వెళ్తే మన పరిస్థితి ఏంటి గమనించి వెళ్ళి చాకచక్యంగా పనిచేసుకొని రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మా వాళ్ళకి తెలియజేస్తూ, ఇటువంటి పరిస్థితుల్లో మనం ఇరుక్కొని మన ప్రాణాల మీద తెచ్చుకోకూడదు అనేది సూచిస్తూ, ఆ బోర్డులో మళ్ళీ మా ఫారెస్ట్ సిబ్బంది ఎవరు కూడా మరొక పేరు ఎక్కకుండా రాష్ట్రం మొత్తంగా ఎక్కడ కూడా చావు అనేది అకాల మరణాలు స్మగ్లర్స్ చేత జరగకూడదని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రేంజ్ ఆఫీసర్ వారికి, మరి ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. వెపన్ ఉండదు, ఏమి ఉండదు. ఎక్కడికి వెళ్ళినా గార్డు వాచరు ఇద్దరు లేకపోతే సెక్షన్ ఆఫీసర్ కలిసి వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంలో మా దగ్గర ఏ విధమైనటువంటి వెపన్స్ ఉండవు.
దొంగల దగ్గర మేము ఒక్కొక్కసారి బలి అయిపోవాల్సి వచ్చే పరిస్థితి ఉంది. అయితే మనకి అదృష్టవశాత్తు ఈ సర్కిల్లో అటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. పూర్వం మేము డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వకుండా ముందు గోల్కొండలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక గార్డు గారు ఉండేవాళ్ళు, వృత్తల అతను అప్పలపాత్రుడు అనే ఆయనకి ఇలాగే మేకలు కాసేటటువంటి వాళ్ళు ఎరాచ్ చేస్తున్నాడనే ఉద్దేశం మీద వాడిని చంపేసి పాతి పెట్టడం జరిగింది. ఆ ఒకటే తప్పితే ఆ తర్వాత నుండి మన డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్కడ కూడా అటువంటి ఇన్సిడెంట్స్ జరగలేదు. క్రిత సంవత్సరము మన తెలంగాణ ఏరియాలో ఒక రేంజ్ ఆఫీసర్ని భూమిని కాపాడే ఫారెస్ట్ భూమిని కాపాడాలనే ఉద్దేశంతో ధైర్యం చేసి వెళ్ళినందుకు ఆయన కూడా మరణం చెంది ఉన్నాడు. ఆ క్రమంలో ప్రతి చోట ఇలాగే భూ పోరాటాలు జరిగి భూమి వల్ల రైతులు ఇది చేయడము, స్మగ్లర్స్ మా మీద దాడి చేయడం ఇలాగ ఇది చేస్తున్నారు. దీనికి మేము యూనియన్ పరంగా ఒక లెటర్ పెట్టాం. మాకు పోలీసులకి లాగా పోలీస్ స్టేషన్ ఒకటి ఏర్పాటు చేసి గ్రూప్గా ఎక్కడికైనా వెళ్ళేటట్టు, మెసేజ్ ఏమైనా వస్తే గ్రూప్గా వెళ్ళేటట్టు ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వానికి చాలాసార్లు విన్నపాలు అవన్నీ చేయడం జరిగింది. అలాగే వెపన్స్.